Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే day five weight loss challenge అనమాట. So seven days weight loss ఛాలెంజ్లో day five అనమాట ఇది. సో ఈరోజు నేను ఏమేమి ఫుడ్స్ తిన్నాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మనం తినే వెయిట్ లాస్లో తినే ఫుడ్స్ని హెల్తీగా ఎలా హెల్తీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా వెయిట్ లాస్లో వర్కౌట్స్ చేసినా లేకపోతే డైట్ ప్లాన్లో డైట్ డైట్ ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయండి. సో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మీకు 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 అనిపించాలి ఫస్ట్, అచ్చా నేనేంటి ఇంతలా ఉన్నానని అనిపించాలి. అంతే తప్పించి ఎదుటి వాళ్ళు ఎవరో చెప్పారు అని చెప్పేసి చేస్తే మాత్రం అది ఖచ్చితంగా కొంచెం సక్సెస్ అయ్యే రేట్ అనేది తక్కువ ఉంటుంది. సక్సెస్ అవుతారు కానీ ఏంటంటే అనిపిస్తుంది వాళ్ళు ఎవరో అన్నారని మనం తగ్గడం కాదు, మీకు అనిపిస్తేనే తగ్గండి. అండ్ ఇంకొక విషయం, ఇంకేమున్నాయి ఇంకంతే. ఇంకప్పుడు ఏంటంటే వీడియోలోకి వెళ్ళే కంటే ముందు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ డ్రింక్ తాగేస్తాను. మీ అందరికీ తెలిసిందే కదా, హాట్ వాటర్ తాగిన తర్వాత తాగుతానండి ఈ డ్రింక్ అయితే. అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను మిక్స్డ్ వెజిటేబుల్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. దానికోసం ఒక బౌల్లోకి ఎగ్ బ్రేక్ చేసి అయితే వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే ఒక ఆనియన్, అలాగే బీట్రూట్, క్యారెట్ తరుగు, అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అండ్ దీన్ని ఈ మిశ్రమాన్ని అంతటిని ఫోర్క్ తోటి బాగా మిక్స్ చేసుకున్నానండి. సో ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, పచ్చికారం అంటే పచ్చికారం వేసుకోండి, అదైతే చాలా బాగుంటుందన్నమాట. సో నా దగ్గర పచ్చికారం లేక ఈ కారం అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఎక్కువ ఆయిల్ అయితే యాడ్ చేయొద్దు. సో ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిపై యాడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని పైనుంచి మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు నేను వేసుకున్న ఆయిలే సరిపోయిందనమాట. సో దీన్ని లో టు మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది. నేను కొంచెం హైలో పెట్టడం వల్ల మాడిపోయింది చూసారా, అందుకనే మీడియంలో పెట్టి బాగా కుక్ చేసుకోండి, వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఈ ఆమ్లెట్ని ఈ ఆమ్లెట్తో పాటు మీరు కావాలనుకుంటే ఒక ఫ్రూట్ కూడా తినచ్చు. నేనైతే ఈ ఆమ్లెట్తో ఈ ఆమ్లెట్తో నాకైతే కడుపు నిండిపోయింది అనమాట. సో ఈ ఒక్క ఆమ్లెట్తో నేనైతే కడుపు నింపేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి brown rice with fish fry అనమాట. దీంతోపాటు నేను రసం కూడా తీసుకున్నానండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి నైట్ డిన్నర్లోకి వచ్చేసి నేనైతే మల్టీగ్రెయిన్ చపాతీ అయితే చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ రాగి పిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసి ఓట్స్ ఓట్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకుని ఆ ఓట్స్ గ్రైండ్ చేసి అవి కూడా తీసుకున్నాను అనమాట. ఆ పిండిని కూడా తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని అంతటిని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం చపాతీలా ఒత్తుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఇలా బాగా మసాజ్ చేయడం వల్ల మనకి చపాతీలు అనేవి కొంచెం మెత్తగా వస్తాయండి. సో ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇవి ఇలా ఈ విధంగా రౌండ్ బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇదే పిండిని నేను రోటీస్ లాగా అయితే చేసుకుంటున్నాను అనమాట. సో మీరు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ పిండి ఉంటే దాన్నే రోటీస్కి ఉపయోగించవచ్చు, లేదంటే గోధుమ పిండి కూడా ఉపయోగించవచ్చు. నేనైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ పిండి ఉండిపోవడంతో దాంతోనే నేను రోటీస్ కింద అయితే ఒత్తేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకుని మనం స్టవ్ ప్యాన్ మీద కాల్చుకోవడమే అనమాట. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం చపాతీని దానిపైన వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. పిండిలో ఆయిల్ యాడ్ చేసుకుంటే పైనుంచి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. నేనైతే పిండిలో యాడ్ చేయలేదు కాబట్టి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని చపాతీలాగా అయితే కాల్చుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుని మనం డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకోవచ్చు అనమాట. సో నా డిన్నర్ అయితే అయిపోయిందండి. సో నా డిన్నర్ అయితే ఈ విధంగా అయితే నేను ఫినిష్ చేశాను అనమాట. ఇది ఇవాల్టి video. Thanks for watching. Bye bye.